అందరికీ నమస్కారం. మరి ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం మరి పోరాటం చేస్తున్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు, దళిత నాయకులు అందరూ కూడా మరి ఈరోజు మొన్న జరిగినటువంటి సుప్రీంకోర్టు తీర్పు మేరకు మరి రాష్ట్రంలో ఎస్సీ కమిషను మరి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ కమిషన్ వేసి అన్ని రాష్ట్రం మొత్తం ఎస్సీలు వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఏం కావాలా, ఎవరికి ఉద్యోగాలు కానీ ఇవన్నీ కూడాను వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మరి మొన్న క్యాబినెట్లో ఏదైతే ఎస్సీ కమిషన్ ఇచ్చిన నివేదిక క్యాబినెట్లో ఆమోదం తెలపడం జరిగింది. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి గతంలో కూడా ఎస్సీ వర్గీకరణ చేయడం, ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు రావడం అన్నీ కూడా అంతకుముందు గతంలో కూడా జరగడం జరిగింది. మరి ఈరోజు అదే కమిషన్ ఇచ్చిన నివేదికలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా నారా లోకేష్ గారు, IT మంత్రి లోకేష్ గారు ఒక సూచనల మేరకు, ఆలోచన మేరకు మరి కేబినెట్ లో ఆమోదం తెలిపినందుకు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు నెల్లూరు జిల్లా వేదాయపాలెం సెంటర్ బాబు జగ్జీవన్ విగ్రహం దగ్గర మరి దళితులందరూ కూడా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాలాభిషేకం చేసుకోవడం, అదే స్వీట్లు పంచుకొని ఈ రోజు పండుగ వాతావరణం లాగా దళితులందరూ కూడా ఈరోజు ఉంది. అందరూ కూడా గర్వించదగ్గ ఈ విషయం కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి రాబోయే రోజు దళితులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకునేదానికి మేము అందరూ దళితులందరూ కూడా మొత్తం రాష్ట్రం మొత్తం కూడా అండగా ఉంటామని చెప్పి, అదే రాబోయే రోజుల్లో నారా లోకేష్ బాబు గారిని ముఖ్యమంత్రి చేసుకునే వారికి మేము దళితులందరూ కూడా ముందుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు వేదాయపాలెం సెంటర్లో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసుకుంటూ స్వీట్లు పంచుకొని ఈ రోజు ఆనందంగా పండుగ చేసుకుంటున్నాం. మేము దళితులందరూ కూడాను అన్ని వర్గాలు కూడా ఈరోజు సంతోషిస్తున్నారు. ఎందుకంటే ఒక వర్గానికి మేలు చేసింది కాక ఒక వర్గానికి అన్యాయం చేసింది కాకుండా అందరికీ సమన్వయంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం చాలా సంతోషం. మేము అందరం కూడా ఒక ఏ ఒక అభిప్రాయానికి వచ్చి అందరూ కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుపోతామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫలాలు చివరి వ్యక్తి వరకు అందినప్పుడు మాత్రమే రాజ్యాంగానికి న్యాయం జరిగినట్లు ఏదైతే చెప్పారో ఆ యొక్క బాటలో పంతొమ్మిది రెండు వేలలోనే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క అంబేద్కర్ బాటలో నడిచి అందరికీ సమన్యాయం చేసిన ఘనత ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. అదేవిధంగా నేటి ఇచ్చినటువంటి ఈ యొక్క సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా రాజీవ్ రాజీవ్ రంగ మిశ్రా కమిషన్ ఏర్పాటు చేసి, అదేవిధంగా సబ్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసి అన్ని దళితులు I mean దళితులు ఉండే యాభై తొమ్మిది కులాలకి సమన్యాయం చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి వారికి ఎప్పుడు కూడా దళితులు వెన్నంటే ఉంటారు. వారు చేసినటువంటి మా యొక్క మాకు చేసినటువంటి న్యాయానికి ఈ రోజు మేమందరం దళితులందరూ డాక్టర్ బాబు జగజ్జీవనరావు బొమ్మ దగ్గర మా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసుకుని మా రుణం తీర్చుకునే దానికి ముందుకున్నాము. ఇదే కాకుండా తదుపరి కూడా మా యొక్క దళితుల యొక్క రుణాన్ని ముందు ముందు కూడా తీర్చుకుంటామని తెలియజేస్తూ ఈ యొక్క ఘనతను మాకు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.